హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మున మునక్కాయ టమోటా కూరకి కావలసినవి టమోటాలు, మునక్కాయ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, కారం, నూనె, ఒక చిన్న గిన్నె నూనె, తాలింపు గింజలు. తాలింపు ఇలా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా వేగిన ఇవి ఇవి కొంచెం బాగా మగ్గినాక, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిన తర్వాత టమోటా మునక్కాయ ముక్కలు వేసుకోవాలి. టమోటా మునక్కాయ కూర ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత కారం వేసి ఆపేసుకోవాలి. ఇంకా టమోటా మునక్కాయ కూర రెడీ. చాలా మునక్కాయ తింటే ఎండాకాలం చాలా మంచిది, టేస్ట్ బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.